ఇండియాపై టారిఫ్స్, రష్యాలో ట్రబుల్ షూటర్ జైశంకర్. ట్రంప్ టారిఫ్స్కు చెక్, నెక్స్ట్ లెవెల్కి భారత్ రష్యా దోస్తీ. అమెరికాతో అమీతుమ్మికి మోదీ సర్కార్ సిద్ధమవుతోందా?
The president has put uh, tremendous public pressure to ba- bring this war to a close. He's taken actions, as you've seen, sanctions on India um, and other actions as well. Uh, he's made himself very clear that he wants to see this war end, and he has scoffed at the ideas of others that have been raised that uh, we should wait another month before any meeting takes place. The president wants to move, and he wants to bring this war to an end as quickly as possible.
Trump tariffs pi White House press secretary Karoline Leavitt ఇచ్చిన క్లారిటీ ఇది. రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధాన్ని వీలైనంత త్వరగా ముగించాలని ట్రంప్ నిశ్చయించుకున్నారట. అందుకు ట్రంప్ ఎంచుకున్న మార్గమే టారిఫ్స్. రష్యాతో వాణిజ్యం చేసే దేశాలపై ఫోకస్ చేసిన ట్రంప్ చాలా వ్యూహాత్మకంగా రష్యా మిత్ర దేశాలను ఒత్తిడి చేశారని సెలవిచ్చారు కరోలిన్. భారత్పై యాభై శాతం సుంకాల ప్రకటన కూడా అందులో భాగమేనని సమర్థించుకున్నారు. ఇక్కడే మరో కామెంట్ కూడా చేశారు. ఇండియా ఎప్పుడు అమెరికాకు మిత్రదేశమే అనేది ఆ కామెంట్. ఈ ప్రకటనను బట్టి ఇండియాకు అమెరికా మిత్రదేశమో శత్రుదేశమో అర్థం చేసుకోవచ్చు. ఈ లెక్కలను సరిచేసేందుకే ట్రబుల్ షూటర్ జైశంకర్ సీన్లోకి దిగారు, మాస్కో వెళ్లారు.
So we've actually softened the oil markets uh, and the gas markets through uh, our uh, purchase policies. We have, as a consequence, actually managed global inflation. So frankly, uh, people should be saying thank you.
You've been doing a service.
Yes, absolutely. I'm waiting for the thank you.
Yeah.
Russia నుంచి చమురు దిగుమతి చేసుకోవటంపై భారత్ మీద పడి ఏడుస్తున్న పశ్చిమ దేశాలకు జైశంకర్ గతంలో ఇచ్చిన కౌంటర్ ఇది. జైశంకర్ మాటల్లోనే చెప్పాలంటే రష్యా నుంచి చమురు దిగుమతులు చేసుకుంటున్నందుకు ప్రపంచమే భారత్కు thanks చెప్పుకోవాలి. రష్యా నుంచి చమురు కొనుగోలు చేయటం అంతర్జాతీయ మార్కెట్లో ఆయిల్ ధరలు పెరగకుండా చేసిందని, ఆ కారణంతో అంతర్జాతీయంగా ద్రవ్యోల్బణం అదుపులో ఉండేందుకు ఉపయోగపడింది. ఇది తెలుసు కాబట్టే భారత్ను విమర్శించే సాహసం అమెరికా కూడా చేయలేదు. పైగా తామే ఇండియాకు రష్యా నుంచి చమురు కొనుగోలు చేసుకునే అవకాశం ఇచ్చామని బైడెన్ సర్కార్ చెప్పుకుంది. ట్రంప్ సర్కార్ మాత్రం టారిఫ్స్తో దాడి చేస్తూ భారత్ రష్యా స్నేహాన్ని విడదీయాలని కంకణం కట్టుకుంది. నిజమేమిటంటే అది ఎన్నటికీ జరగదు. ఎందుకంటే భారత్ రష్యా స్నేహం అమెరికా వంటి అవకాశవాదం దేశం బెదిరింపులకు బ్రేక్ అయ్యేది కాదు.
జైశంకర్ పర్యటన లక్ష్యం రష్యాతో చిరకాల మైత్రిని మరింత బలోపేతం చేయటమే. అందులో భాగంగానే మొదట రష్యా ఉప ప్రధాని డెనిస్తో భేటీ అయ్యారు. వీరిద్దరే ఈ ఏడాది చివరిలో రష్యా అధ్యక్షుడు పుతిన్ భారత పర్యటనకు అవసరమైన కార్యాచరణ రూపొందిస్తారని అధికారిక వర్గాలు తెలిపాయి. ఆ తర్వాత రష్యా విదేశాంగ మంత్రి లావ్రోవ్తోనూ కీలక చర్చలు జరపనున్నారు. రష్యా ఉక్రెయిన్ మధ్య శాంతి ఒప్పందం, అందుకు సంబంధించి ఇటీవల ట్రంప్ ప్రభుత్వం ప్రకటించిన చర్యలపై వీళ్ళిద్దరూ చర్చిస్తారు. ఇతర ద్వైపాక్షిక అంశాలతో పాటు ప్రాంతీయ, అంతర్జాతీయ పరిణామాలపైన కీలక చర్చలు జరుపుతారు. ముఖ్యంగా ఇంధన రంగంలో ఇరు దేశాల సంబంధాలను నెక్స్ట్ లెవెల్కు చేర్చడమే ఈ పర్యటన అజెండాగా విశ్లేషకులు చెప్తున్నారు. వివరంగా చెప్పాలంటే అమెరికా టారిఫ్స్ కు భారత్ రష్యా స్నేహం భయపడదని చెప్పడమే జైశంకర్ మాస్కో పర్యటన ఎజెండా. ఇందుకు తగ్గట్టే ట్రంప్ టారిఫ్స్ పై మాస్కో రియాక్ట్ అయింది. భారత్కు ఐదు శాతం డిస్కౌంట్తో చమురు ఎగుమతి చేస్తున్నామని, అవసరమైతే మరింత డిస్కౌంట్ ఇచ్చేందుకు సిద్ధమనే సంకేతాలిచ్చింది. నిజానికి భారత్పై సెకండరీ టారిఫ్స్ ప్రకటించిన తర్వాతే పుతిన్ వేగంగా పావులు కదపడం స్టార్ట్ చేశారు. ప్రధాని మోదీకి రెండుసార్లు కాల్ చేసి మాట్లాడటం కూడా అందులో భాగమే అంటారు. ప్రధానంగా అలస్కా భేటీ ఫలితాన్ని మోదీకి వివరించడానికి రీజన్ టారిఫ్స్ విషయంలో ఎలా ముందుకు వెళ్లాలనే దానిపై క్లారిటీ కోసమేనని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. యుద్ధాన్ని ముగించే అవకాశాలు లేకపోతే భారత్పై మరిన్ని టారిఫ్స్ విధించే అవకాశం ఉండటమే ఇందుకు కారణం. అమెరికా టారిఫ్స్ ప్రభావం భారత్పై ఉండకుండా చూసేందుకు అవసరమైన చర్చలన్నీ ఆల్రెడీ రెండు దేశాల మధ్య జరిగినట్లు నివేదికలు చెప్తున్నాయి. అజిత్ దోవల్ పర్యటనతో స్టార్ట్ అయిన చర్చలు జైశంకర్ పర్యటనతో మరింత స్పష్టత వచ్చే దిశగా జరగబోతున్నాయి. వివరంగా చెప్పాలంటే భారత్పై ఇప్పటికే ప్రకటించిన యాభై శాతం టారిఫ్స్ లెక్క కూడా తేల్చే నిర్ణయాలు జరగబోతున్నట్లు తెలుస్తోంది. అప్పుడు భారత్ రష్యా స్నేహం ఎవరు విడదీయలేనంత బలంగా మారటం ఖాయం.